హలో అండి, welcome back to another day, welcome back to another video. చాలా రోజుల తర్వాత పికాక్స్ కనిపించినాయండి, మీతో కూడా షేర్ చేసుకుందాము అని చెప్పి వీడియోస్ అయితే తీశాను. ఇప్పుడు మార్నింగ్ 6 అట్లా అవుతుంది టైం అయితే. మా పక్కనే మామిడి తోటలాగా ఉంటుందండి, అక్కడైతే ఫుల్ పూతొచ్చేసింది మామిడికాయలకి. ఉగాదికి మంచిగా కాసేస్తాయేమో అని అనిపించింది అనమాట. సో అలా చూస్తూ ఉంటే పికాక్ ఇలా గోడ మీద నడుస్తూ ఉంది. బ్లర్ అయిపోయింది కానీ జూమ్ చేయడం వల్ల ఇవి మార్నింగ్ సీన్స్ నాకు ఇక్కడ నుంచుని చూడడానికి భలే అనిపిస్తాయి. చాలా ప్లెజెంట్గా, చాలా పీస్ఫుల్గా ఆ బర్డ్స్ అన్నీ కనిపిస్తూ వాటి శబ్దాలన్నీ వినిపిస్తూ చాలా బాగుంటుంది యాక్చువల్గా చూడడానికి. సో ఈ ఇంట్లో నాకు నచ్చే బెస్ట్ పార్ట్ ఏదైనా ఉంది అంటే ఫస్ట్గా ఈ అంటే ఆ గ్రీనరీ కానీ అదంతా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మళ్ళీ సమ్మర్ వస్తుంది కాబట్టి గ్రీనరీ అంతా పోతుంది, అయ్యో అనిపిస్తుంది నాకు ఇప్పటి నుంచే. ఇంకా శ్రీకర్కి లంచ్ బాక్స్ ఇవ్వాలి కాబట్టి బ్రేక్ఫాస్ట్ కూడా రీసెంట్ టైమ్స్లో స్కూల్లోనే చేస్తున్నాడు. దానికోసం అయితే ముందు ఈరోజు ఇడ్లీ వేయమన్నాడు. ఇడ్లీలోకి చట్నీ అయితే చేస్తున్నాను, ఓన్లీ తన కోసమే అనమాట. సో అందుకే ఇంకా కొంచెమే చేస్తున్నాను. ఇవి పల్లీలు పచ్చిమిర్చి వేసేసి వేయించేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. లంచ్ బాక్స్లోకి ముందు రోజే నేను అడుగుతాను నిద్రపుచ్చేటప్పుడు, ఏం తింటావు రేపు పొద్దున్న లంచ్లోకి అని. ఎగ్ చపాతీ తీసుకెళ్తా అన్నాడు. అదేనండి మనం రోల్ అంటాం కదా అది, బట్ ఏంటంటే లోపల స్టఫ్ ఏం పెట్టుకోడు, ఓన్లీ చపాతీ ఆమ్లెట్ కంబైన్ చేసి తీసుకెళ్తాడు. చూపిస్తాను నేను మీకు అది కూడా. ఇంకా దానికోసం నేను ఇక్కడైతే చపాతీ పిండి కలిపేస్తున్నాను. నేనైతే కొంచెం సాల్ట్ కొంచెం ఆయిల్ వేసి కలిపేస్తాను అంతే, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయను. చపాతీ అయినా పూరి అయినా సేమ్ ఇలాగే కలుపుతాను. ఇది పక్కన పెట్టేసి ఇంకా నేనైతే బ్రష్ చేయడానికి వచ్చాను. సో బ్రష్ చేయడానికి వచ్చినప్పుడు కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. మేబీ నా ఫోన్ కెమెరా క్యాప్చర్ చేయట్లేదేమో కానీ మార్నింగ్ ఇవన్నీ చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో నెమళ్ళు అలా కనిపిస్తే చాలా మంచిదంటండి. అందుకు ఓన్లీ నేనే ఎందుకు చూడాలి, మీకు కూడా చూపించాలి అన్న ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా అక్కడ నుంచి నేనైతే ఇవన్నీ వీడియోస్ తీస్తూ ఉంటాను. ఇంకా సూర్యుడు కూడా వచ్చేస్తున్నాడు, టైం అయిపోయింది, బాగా మండుతున్నాను నేను ఇంకా అని చెప్పి. సమ్మర్ వచ్చేస్తుంది కదా. బ్రష్ చేసేసి నేను వాటర్ తాగేసి, నేను ఈ 2025లో వాటర్ ఎక్కువగా కన్జ్యూమ్ చేయాలి అని అనుకున్నాను. ప్రస్తుతానికైతే చేస్తున్నాను, అంటే ఎన్ని రోజులు తాగుతానో తెలీదు. సో గుర్తుపెట్టుకొని పర్ డేకి 8 గ్లాసెస్ వాటర్ అయితే తాగాలి అని అయితే అనుకున్నాను. సో ఇంకా వాటర్ తాగేసి వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసేసాను. కొన్ని వేయాల్సినవి ఉంటే వాషింగ్ మిషన్ ఆన్ చేసేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళొచ్చేసాను. తర్వాత ఇక్కడ ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. నాకు అంటే మేబీ అందరికీ అలాగే ఉంటుందో ఏమో నాకు తెలీదు. సో ఇంకా మార్నింగ్ ఎంత అంటే ఎలా ప్లాన్ చేసినా కూడా హడావిడి అయిపోద్ది. శ్రీకర్ బస్ ఎక్కే వరకు అయితే చాలా హడావిడిగా అనిపిస్తుంది నాకు, చాలా టెన్షన్గా అనిపిస్తుంటుంది. అంటే బస్ ముందు వచ్చేస్తుందేమో, డ్రైవర్ కాల్ చేసేస్తాడేమో అలాగా. సో వాళ్ళు కాల్ చేసే కన్నా ముందే మనం బస్ దగ్గరికి వెళ్ళిపోవాలి అన్న కాన్సెప్ట్ ఉంటుందన్నమాట నాకు. ఇంకా నేను స్నానం చేసి వచ్చేసి ఇంకా శ్రీకర్ కోసం ఇడ్లీ కూడా వేసేస్తున్నాను. ఒక్కొక్కసారి 2 తీసుకెళ్తాడు, ఒక్కొక్కసారి 3 తీసుకెళ్తాడు, తన ఇష్టం అనమాట.
ఇంకా పల్లి చట్నీ కోసం ఇక్కడ పల్లీల చట్నీ కోసం అంతా కూడా రెడీ చేసేస్తున్నాను. రెడీ చేసేసి శ్రీకర్ని అయితే నిద్రలేపాను. సో నేను ఈ వీడియో చేస్తున్నప్పటికీ ఇంకొంచెం చల్లగానే ఉంది, అప్పుడు ఇంత వేడిగా అవ్వలేదు ఇంకా హైదరాబాదు. ఇది లాస్ట్ వీక్ వీడియో అనమాట యాక్చువల్గా, that Monday video. Monday పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే ఎంతలా చేస్తారంటే అంతలా చేస్తారు. మనం వాళ్ళకి మనం ఎంతలా మోటివేట్ చేసినా సాటర్డే సండే హాలిడేస్ వస్తాయి కాబట్టి మండే పాపం వెళ్ళాలంటే చాలా బద్ధకంగా ఉంటుంది. మనం ఎంతలా ఫోర్స్ చేసినా కూడా వాళ్ళ బ్రెయిన్లో అది ఉండిపోతుంది అని అయితే నాకైతే అనిపిస్తూ ఉంటుంది. మీ పిల్లలు కూడా అలాగే చేస్తారా? Srikar Tuesday, Wednesday, Thursday, Friday స్కూల్కి వెళ్ళడం వేరు, మండే స్కూల్కి వెళ్ళడం వేరు అనమాట. మేబీ ఇంకా ఫస్ట్ క్లాసే కాబట్టి ఇంకా సెకండ్ క్లాస్కి థర్డ్ క్లాస్కి వచ్చాక సెట్ అయిపోతాడేమో అనిపిస్తుంది. ఫోర్స్ ఏం చేయను కానీ బట్ మన చేతిలోది కాదు కదా, బస్సు వచ్చేస్తుంది, ఆన్ టైం బస్సు ఎక్కాలి అలా ఉంటుంది నాకు. ఇంకా పాలు కూడా కలిపేసి తనకి పక్కన పెట్టేశాను. ఎగ్ చపాతీ అన్నాను కదా, సో ఇక్కడ చపాతీ కాల్ చేసి అంటే రెండు సైడ్ల మొత్తం కాకుండా ఒక 70% కుక్ చేసిన తర్వాత పక్కకు తీసేసి ఇందులో ఆమ్లెట్ వేసేయడమే. అది అలా అయిన తర్వాత దీనిలో చపాతీ వేసేయడం అనమాట. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది చాలా సింపుల్, మంచి రెసిపీ కూడా. వాళ్ళ అంటే బాడీకి మనకి ప్రోటీన్, ఫైబర్ అన్నీ వెళ్తాయి ఇలా చేస్తే. లోపల మీరు కావాలంటే స్టఫ్ కూడా చేయొచ్చు అనమాట. ఆనియన్స్, సలాడు, లేకపోతే కుకుంబర్, క్యారెట్ ఇవేమైనా పెట్టొచ్చు. మా బాబు అలా ఆరోగ్యవంతమైన ఆహారం అంత బాగా తినడు, <laughs> అందుకే నేను పెట్టలేదు. ఇలా రోల్ చేసి దీన్ని కట్ చేసేసి పెట్టేస్తా. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ, పల్లి చట్నీ, లంచ్లోకి ఎగ్ చపాతి, ఇంకా స్నాక్స్లోకి అయితే కారపూస సెలెక్ట్ చేసుకున్నాడు, అయ్యే పెట్టానమాట. సో ఇది రోల్ లాగా పెడితే అలా ఉండదని చెప్పి ఇలా కట్ చేసి పెట్టాను. చపాతీ ఇలా వేస్తే ఏంటంటే సాఫ్ట్గా ఉంటుంది, మనం మరీ ఎక్కువ వేపేస్తే గట్టిగా అయిపోతుంది వాళ్ళు తినేసరికి. ఇంకా ఆల్ సెట్ టు గో స్కూల్కి వెళ్ళడానికి. ఎంతలా నేను ఎన్నిసార్లు వాచ్ చూస్తానంటే అన్నిసార్లు వాచ్ చూస్తాను. నా హార్ట్ బీట్ శ్రీకర్ స్కూల్కి వెళ్ళేటప్పటికి, శ్రీకర్ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను చెక్ చేస్తూ ఉంటే స్క్రీన్లో ఎంత డిఫరెన్స్ ఉంటుందో, హైలో ఉంటుందన్నమాట నా హార్ట్ బీట్. అంటే మేబీ వాళ్ళకేమో తెలీదు, ఎటు తెలియకనే ఏజ్ ఉంటుంది, మనమేమో పంపించాలి పంపించాలి అలా ఉంటాము. ఇంకా సరే అని చెప్పి ఇంకా కిందకి కూడా వచ్చేసాము. బస్ వచ్చేసింది, శ్రీకర్ని ఎక్కించేసి నేను కూడా పైకి వచ్చేస్తున్నాను. ఎప్పుడైతే ఈ లిఫ్ట్లో కొన్ని వీడియోస్ అవి తీసుకుంటానో వ్లాగ్స్ కోసం కానీ షార్ట్స్ కోసం కానీ, అప్పుడు ఆటోమేటిక్గా రిలాక్స్ అవుతాను, అమ్మయ్య ఈ రోజుకి అయిపోయింది అని చెప్పి. అలానే తనేం బాగా విసిగించడు కానీ బట్ మండే అయితే మ్యాండేటరీగా ఇలా ఉంటాయన్నమాట. డల్గా వెళ్ళడం, డల్గా లేవడం, మనం ఏం చెప్పినా మోటివేట్ అవ్వకపోవటం అలాగా. నాకేమో నిన్న మొన్న బాగా ఆడుకున్నావు కదా, వెళ్ళిపోవాలి కదా స్కూల్కి అలా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మిల్క్ బాక్స్లో మిల్క్ వేస్తారు 7:30, 8. ఒక్కొక్కసారి ముందే తీసేస్తాం, ఒక్కొక్కసారి శ్రీ వెళ్ళిన తర్వాత అయితే తీస్తూ ఉంటాము, హడావిడిలో గుర్తుండదు. ఇంకా పాల ప్యాకెట్లు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి సో కొంతసేపు రిలాక్స్ అవుదామని చెప్పేసి అనుకున్నాను. సో జలుబు ఉంది ఇప్పుడు నాకు, సరే కదా అని చెప్పి కొంచెం స్టీమ్ అది తీసుకొని మళ్ళీ మా కోసం కూడా బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, దానికోసం మళ్ళీ ఇడ్లీ వేద్దామని చెప్పి ఇడ్లీ బ్యాటర్ అంతా తీసుకొని బయట అయితే పెట్టాను. బాగా చల్లగా ఉంది, మరీ ఇంత చల్లగా ఉన్నప్పుడు అయితే గట్టిగా వస్తాయి కదా ఇడ్లీలు. ఇంకా ముందు రోజు ఇడ్లీ పిండి రుబ్బినప్పుడు ఈ గ్రైండర్ అంతా బాగా స్పాయిల్ అయింది. సరే అప్పుడు తుడుద్దామంటే బాగా నైట్ అయిపోయింది, 9, 9:15 అయిపోయింది. సరే ఇంకా ఇప్పుడు ఏం తుడుస్తాంలే, ఇప్పుడు తుడిచినా రేపే కదా ఎండలో పెట్టాలి అన్నట్టుగా రేపు తుడుద్దాంలే అని అలా ఉంచేశాను. ఇంకా ఇప్పుడైతే ముందు ఆ పని చేస్తున్నా, అంతా పట్టేసి అలా ఉందన్నమాట పిండి. సరే కదా అని ఇంకా క్లీనింగ్ సెషన్స్ పెట్టుకుంటున్నాను. బాబు లేచినప్పటి నుంచి బస్ ఎక్కేదాకా ఎంత టెన్షన్గా ఉంటుందోనండి, నిజంగా మాటల్లో చెప్పలేను. ఇది ఎవ్రీ మదరు రిలేట్ అవుతారు. మేబీ ఇంకా ఆఫీసులకి లంచ్ బాక్స్లు ఇచ్చే వాళ్ళకైతే ఇంకొంచెం టెన్షన్గా ఉంటుంది. లక్కీగా నాకు అది లేదు, మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమే చేస్తారు కాబట్టి మేము మళ్ళీ 12:30కో 12:45కో స్టార్ట్ చేసి మా కోసం లంచ్ అనేది ప్రిపేర్ చేసుకుంటాము. బట్ శ్రీకర్ని పంపించేటప్పుడే నాకు కొంచెం హడావిడిగా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇద్దరు పిల్లల్ని ముగ్గురు పిల్లల్ని రెడీ చేసి పంపించే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు ఇంకెంత టెన్షన్ పడతారో అని చెప్పేసి. ఈ టైంలో మాత్రం అందరూ మదర్లు బిజీ బిజీగా హడావిడిగా ఉంటారు కదా మార్నింగ్ ఆ టైంలో. ఇంకా ఇప్పుడైతే మా కోసం కూడా వేస్తున్నాను అనమాట, ఇడ్లీ రెడీ చేసేస్తున్నాను. హోప్ మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. చాలామంది అక్క షార్ట్సే పెడుతున్నారు, ఫుల్ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అని అడుగుతున్నారు. పెట్టడానికి ఏమి పెట్టకపోవడానికి ఏమి రీజన్ లేదండి, మీరు చూస్తూ ఉంటే నేను పెడతా ఉంటాను, అదే రీజన్ చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా నేను. సో ఇంకా ఇడ్లీ కూడా వేసేసాను. అలాగే కొత్తగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదండి, మీ అందరికీ thank you so much. మీకు ఎలా ఉంటుంది మీ మార్నింగ్స్ అనేవి నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఇడ్లీ ఉడికేలోపు ఇన్స్టామార్ట్లో కొన్ని కావాల్సిన థింగ్స్ అన్నీ ఆర్డర్ పెట్టుకున్నాను. మెయిన్గా అయితే ఎగ్స్, ఆనియన్స్, వెల్లుల్లిపాయలు. మాకు ప్రతి వెన్స్డే మార్కెట్ జరుగుతుంది, కానీ ఉల్లిపాయలు అంత మంచిగా రావట్లేదు. ఉంటే మరీ చిన్నగా ఉంటున్నాయి, లేకపోతే మరీ పెద్దగా ఉంటున్నాయి. నాకు బిగ్ బాస్కెట్లో కూడా ఉల్లిపాయలు నచ్చట్లేదు. ఇంకా ఇన్స్టామార్ట్లోనే 3 kgs ఉంటాయి కదా పౌచెస్, అవైతే ఆర్డర్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఈజీగా ఉంటాయి అని చెప్పేసి. ఇంకా ఇక్కడ ఆనియన్స్, ఎగ్, ఆలు అయితే ఆర్డర్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఇవన్నీ ముందు సరిగ్గా పెట్టేసుకోవాలి, ఆర్గనైజ్ చేసేసుకుందామని చెప్పి ఇంకా ఆర్గనైజర్ తెచ్చి అందులో అయితే వేసేసుకుంటున్నాను. ఇందులో పైనేమో నేను వెల్లుల్లిపాయలు పెట్టేసుకుంటాను, కిందేమో ఉల్లిపాయలు పెట్టుకుంటాను అనమాట. సో ఇలా అన్నీ పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది అని. మేము ఆనియన్స్ ఎక్కువే యూస్ చేస్తాం కర్రీస్లో కానీ వాటిలో, ఎక్కువ నాన్ వెజ్ అంతా తింటాం కాబట్టి మాకు ఎక్కువ ఆనియన్సే పడుతూ ఉంటాయి. కాబట్టి నేను 3 kgs pouch అనేది తెప్పించేస్తూ ఉంటాను.
అలాగే ఆన్లైన్లో తెప్పించడానికి కూడా ఏమీ ఫీల్ అవ్వను. అంటే రోజు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడం మాకు అవ్వదు కాబట్టి మేము ఆన్లైన్ బాగానే యూస్ చేస్తాము. చాలామంది ఆన్లైన్లో కొంటే ఎక్కువ డబ్బులు అలా అనుకుంటారు, కానీ చాలా ఆఫర్స్ ఉంటాయి మనం ఓపిక్గా చెక్ చేసుకోగలిగితే. అంటే ఇన్స్టామార్ట్ కాకపోతే బ్లింకిట్, బ్లింకిట్ కాకపోతే బీబీనో, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి మనకి. జెప్టో, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. చూస్ చేసుకొని ఎందులో తక్కువ ఉంటే అందులో తెప్పించుకోవచ్చు. బట్ మనం మార్కెట్కి వెళ్తే ఎలా 4 షాపులు తిరుగుతామో ఇప్పుడు ఆన్లైన్ కూడా అలాగే అయిపోయింది. ఒకటే వెబ్సైట్ కాదు కదా, మనకి చాలా ఆప్షన్స్ వచ్చేసాయి. అంటే ఇది జస్ట్ నా పర్సనల్ ఒపీనియన్ అనమాట, ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు. ఇంకా ఇక్కడ ఇవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా మీరు వీడియోలో. మార్నింగ్స్ అయితే ఇలా బిజీ బిజీగా ఉంటాయండి. నాకు ఇంకా పనులన్నీ నైట్ అయిపోతాయి. అంటే క్లీనింగ్స్, మాపింగ్స్, ఓడవడం ఇవన్నీ నాకు నైట్ అయిపోవటం వల్ల మార్నింగ్ కొంచెం ఖాళీ ఉంటుంది శ్రీ వెళ్ళిపోయిన తర్వాత. బట్ శ్రీ వెళ్ళేదాకా అయితే ఇలా గజిబిజి గజిబిజిగా ఉంటుందన్నమాట. ఇంకా ఎగ్స్ కూడా ఆర్డర్ చేశాను. ఈరోజు ఎగ్ కర్రీ చేద్దాం అనుకున్నాను. ఎగ్స్ అయితే బాయిల్ చేయడానికి ఇంకా పెట్టేస్తే నేను ఈ ఇడ్లీ అదంతా అయ్యేలోపు ఎగ్స్ కూడా బాయిల్ అయిపోతాయి కదా అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఇంకా బాయిల్ చేయడానికి ఎగ్స్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో ఇంకొంచెం మందికి సజెస్ట్ అవుతుంది, అప్పుడు నాకు కూడా వ్యూస్ వస్తాయి, బాగా చేయాలి అన్న ఫీలింగ్ వస్తుంది. సో చూసారా, ఇంకా ఇక్కడ ఎగ్స్ కూడా బాయిలింగ్కి పెట్టేసా. ఇదంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కాఫీ తాగడానికి అయితే వచ్చాను. నా స్ట్రెస్ బస్టర్ అనమాట కాఫీ. డే అంటే ఎనర్జెటిక్గా ఉండడానికి కాఫీ లేకపోతే నాకు అవ్వదు. చాలామందికి ఇలా ఉంటుంది, కొంతమందికి హెల్దీ కాదు అని చెప్పి తాగరు, కానీ నేనైతే తాగుతాను. ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching.